Anantha Sanatana Dharma TV ప్రేక్షకులకి నమస్కారం. మన ప్రేక్షకులు అడిగిన ప్రశ్న ఒకటి ఉన్నది. అదేమనగా, పిల్లలు ఆ తల్లిదండ్రులని ఎక్కువ ఎందుకు వృద్ధాశ్రమాల్లో కానీ లేదా విడిగా పెట్టడం కానీ చేస్తున్నారు, అది దేనివల్ల అని చెప్పి అడిగారు. ఆ ప్రశ్నకి సమాధానం ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనకి లగ్న కుండలిలో వ్యక్తిగత జాతకం, లగ్న కుండలి లేదా మన చార్ట్ అంటాం, ఇంగ్లీష్లో బర్త్ చార్ట్ అంటాం, లగ్న కుండలి, జన్మ కుండలి. దాని ప్రకారం మన లగ్న కుండలిలో చతుర్థ భావం తల్లికి సంబంధించింది, అలాగే నవమ భావం అంటే తొమ్మిదవ భావం తండ్రికి సంబంధించింది. ఈ రెండు భావాలు సరిగ్గా లేకపోయినా, వాటి మీద శుభగ్రహాల దృష్టి లేకపోయినా, ఆ రెండు ఇళ్ల మీద, ఆ రాసుల మీద శుభగ్రహాల దృష్టి లేకపోయినా వారు పిల్లలు అటువంటి పని చేసే అవకాశం ఉంది. అలాగే మాతృకారకుడు చంద్రుడు, అలాగే పితృకారకుడు రవి సూర్యుడు. కాబట్టి వారిద్దరూ కూడా సరిగ్గా లేకున్నా మన యొక్క లగ్న కుండల్లో పిల్లలు ఈ తల్లిదండ్రుల్ని పట్టుకెళ్ళి అనాథాశ్రమంలో వేయటం లేదా విడిగా పెట్టడం అలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనికి వారు పరిహారాలు చేసుకుంటే అన్నీ చక్కబడతాయి. అలాగే వీరు తల్లిదండ్రులని పిల్లలు అంటే మానసికంగా వారు పిల్లలకి దూరంగా ఉండటం, దూరంగా పెంచటం, నేటి సమాజ పరిస్థితుల దృష్ట్యా కూడా పిల్లలు తల్లిదండ్రులతో పెరగకపోవటం వల్ల, కుటుంబంలో పెరగకపోవటం వల్ల వారికి ఈ బంధాలు అనుబంధాలు తక్కువై రేపు పెద్దయి వివాహం అయిన తర్వాత కూడా వచ్చే అమ్మాయి కానీ లేదా అబ్బాయి అల్లుడు కానీ వీళ్ళని దూరం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఆ దోషానికి సంబంధించి మాతృకారకుడు ఎలా ఉన్నాడు, పితృకారకుడు ఎలా ఉన్నాడు, చతుర్థ భావం ఎలా ఉంది, అట్లాగే నవమ భావం ఎలా ఉంది, ఏదైనా పాపదృష్టి ఉందా, పాపగ్రహాలు వీక్షిస్తున్నాయా అని చూసుకుని దానికి పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి, కలిసి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళు విడిగా ఉంటారు, మేము విడిగా ఉంటాం, కొత్తగా వివాహం అయింది కాబట్టి అని చెప్పి తల్లిదండ్రులు నేరు భావిస్తున్నారు, పిల్లలు అలాగే భావిస్తున్నారు.
వారిని విడిగా పెడదాం, లేదా పెద్దవారయ్యారు వృద్ధాశ్రమంలో పెడదాం అని ఆలోచిస్తున్నారు. రేపు వీరికి సంతానం కలిగినప్పుడు కూడా వీరికి ఇదే స్థితి గోచరిస్తుందని వీరు అంత దూరం ఆలోచించలేకపోతున్నారు. అందువల్ల ఇటువంటి వ్యవహారాలకి ఎక్కువగా పిల్లలు పాల్పడుతున్నారు. కాబట్టి వారు అటువంటి దోషాలు ఎవరైనా ఉంటే మంచి జాతకులకి చూపించుకొని, ఈ జ్యోతిష్యం శాస్త్రములకి చూపించుకుని ఏమైనా పరిహారాలు కావాలని చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది, అందరూ కలిసి ఉండే అవకాశం ఉంది. నమస్కారం.